ఎన్సీసీ ద్వారా ఆర్మీలో ఆఫీసర్ ఉద్యోగం, నేరుగా ఇంటర్వ్యూతో అవకాశం. అమరావతి, భారతీయ సైన్యంలో షార్ట్ సర్వీస్ కమిషన్ ద్వారా ఆఫీసర్గా చేరాలనుకునే అవివాహిత గ్రాడ్యుయేట్ యువతకు అద్భుత అవకాశం లభించింది. ఎన్సీసీ సి సర్టిఫికెట్ ఉన్న అభ్యర్థులకు ఏటా రెండుసార్లు ప్రత్యేక నోటిఫికేషన్లు విడుదల చేసే ఇండియన్ ఆర్మీ ఇటీవలే ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ పోస్టుల భర్తీకి ప్రకటనను వెలువరించింది. ఈ ప్రక్రియలో అభ్యర్థులు డిగ్రీ మార్కులతో పాటు ఎన్సీసీ సర్టిఫికెట్ ఆధారంగా షార్ట్లిస్ట్ చేయబడతారు. ఆ తర్వాత నేరుగా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. అర్హత, ఎంపిక ప్రక్రియ. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే అభ్యర్థులు కనీసం 50% మార్కులతో ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదా ప్రస్తుతం చివరి సంవత్సరం చదువుతుండాలి. అలాగే ఎన్సీసీ సీనియర్ డివిజన్ వింగ్లో 3 విద్యా సంవత్సరాలు కొనసాగి కనీసం బి గ్రేడ్తో సి సర్టిఫికెట్ పొంది ఉండాలి. ఎంపిక ప్రక్రియలో భాగంగా అభ్యర్థుల అకడమిక్ మరియు ఎన్సీసీ మార్కులకు బోనస్ మార్కులు కేటాయిస్తారు. ఉదాహరణకు ఎన్సీసీ ఏ గ్రేడ్కి 50, బి గ్రేడ్కి 25 మార్కులు లభిస్తాయి. ఈ మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులను ఇంటర్వ్యూలకు ఆహ్వానిస్తారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులకు ఇంటర్వ్యూలు బెంగళూరులో 5 రోజుల పాటు జరుగుతాయి. ఈ ఇంటర్వ్యూలు రెండు దశల్లో సైకాలజిస్ట్, గ్రూప్ టెస్టింగ్ ఆఫీసర్ మరియు ఇంటర్వ్యూ ఆఫీసర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. శిక్షణ మరియు వేతనం. ఇంటర్వ్యూలో విజయం సాధించిన అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో 49 వారాల శిక్షణ ఉంటుంది. శిక్షణ సమయంలో నెలకు రూ. 56,100 స్టైపెండ్ చెల్లిస్తారు. శిక్షణ పూర్తయిన తర్వాత లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు. వీరికి ప్రారంభ వేతనం రూ. 56,100 మూల వేతనంతో పాటు military service pay, DA, HSA మరియు ఇతర అలవెన్సులు లభిస్తాయి. వీరి వార్షిక వేతనం దాదాపు రూ. 17 నుండి 18 లక్షల వరకు ఉంటుంది. ఉద్యోగ వివరాలు. ఈ ఉద్యోగంలో 10 ఏళ్లపాటు పనిచేయవచ్చు. సంస్థ అవసరాలు మరియు అభ్యర్థుల ఆసక్తిని బట్టి కొందరికి శాశ్వత ఉద్యోగం, పర్మనెంట్ కమిషన్ లభిస్తుంది. మిగిలిన వారికి మరో 4 ఏళ్లపాటు సర్వీసును పొడిగిస్తారు. లెఫ్టినెంట్గా చేరిన వారు 2 ఏళ్లలో కెప్టెన్, 6 ఏళ్లలో మేజర్ మరియు 13 ఏళ్లలో లెఫ్టినెంట్ కల్నల్ స్థాయికి పదోన్నతి పొందవచ్చు. ముఖ్య సమాచారం. మొత్తం ఖాళీలు 70. వయసు జనవరి 1, 2026 నాటికి 19 నుంచి 25 ఏళ్లలోపు, జనవరి 2, 2001 నుండి జనవరి 1, 2007 మధ్య జన్మించిన వారు అర్హులు. ఆన్లైన్ దరఖాస్తులు సెప్టెంబర్ 10 మధ్యాహ్నం 3 గంటల వరకు స్వీకరిస్తారు. ఇంటర్వ్యూలు నవంబర్ మొదటి వారంలో నిర్వహించే అవకాశం ఉంది. Website www.joinindianarmy.nic.in.